భారాస ఎమ్మెల్యే అరెకపూడిగాంధీ తాను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో సీఎల్పీ సమావేశం జరగడం వల్లే సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు వచ్చారని మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. సిద్దిపేటలో సీఎం సమావేశం అయితే మాజీ మంత్రి హరీష్ రావు వచ్చి సీఎంను కలవరా, కలిసే ప్రయత్నం చేయరా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ సర్కార్పై భారాస నేతలకు మాట్లాడే అర్హత లేదని, తాము ఇచ్చిన ప్రతి ఒక్క హామీని అమలు చేస్తున్నామని అన్నారు.
ఇది ఎవరి నియోజకవర్గం? ఈ నియోజకవర్గ శాసనసభ్యులు ఎవరు? అరెకపూడి గాంధీ గారు. ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చారు. మర్యాదపూర్వకంగా వారిని కలుసుకోవటానికి రావడం జరిగిందని వారి ప్రస్తావన తీసుకొచ్చిండ్రు. మా సిఎల్పిలో వచ్చిండ్రని మీకు ఎవరైనా చెప్పిండ్రా? మీకు ఎవరైనా చెప్పిండ్రా? ఏదో ఇష్టం రాజ్యం అడ్డగోలుగా మాట్లాడితే ఎట్లనే? ఈరోజు మేము చెప్తా ఉన్నాం, వారి నియోజకవర్గం శాసనసభ్యులు వారికి మర్యాద ఉంది. ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు గ్రీట్ చేయడానికి వారు రావడం జరిగింది. ఇదే స్పష్టత. ఇంకా దాంట్లో అభిప్రాయ భేదం ఏంది? ఇంకా దాంట్లో చెప్పేది ఏంది? ఎవరు వాళ్ళు మాట్లాడు. ఇంతకుముందు చెప్పినా కదా, గ్లోబల్స్ ప్రచారం చేసే ప్రయత్నంలో జరుగుతూనే ఉంటుంది. ఈరోజు ఎవరేమన్నా కానీ నేనే చెప్తా ఉన్నా, ఆనాడు చెప్పినా ఈనాడు కూడా చెప్తా ఉన్నా, రేపొద్దున వారు సిద్దిపేటకు వస్తే ముఖ్యమంత్రి గారు సిద్దిపేటకు వస్తే వారు కలవటానికి వచ్చే ప్రయత్నం చేస్తారా లేదా?